కెన్ని గారుకున్నాడు ఇట్లుంది మనం అంట కేజీ లక్కలు పత్తి ఇచ్చినాం. కేజీ లక్కలు వచ్చేసి ఇలా ఉంది. ఎటు చూసుకున్నాం మన తోట కాయ పడుతూ వర్షం హెవీగా పడడం వలన కాయ అనేది కుళ్ళిపోతూ నీట్గా పగలడం లేదనమాట. కాయ అనేది కింద తేమ శాతం ఉండడం వలన అనమాట. తేమ శాతం ఉండడం వలన ఇలా ఉంది. ఎటు చూసుకున్నా అసలు మనుషులు ఏడున్నారు అనేది కనిపించడం లేదు అనమాట వచ్చేసి. ఏ కెన్నగారండ్రా ఉంది. ఎటు చూసుకున్నా వచ్చేసి అంతా చెట్లు అనేది అంతా మొత్తం కాయ పట్టుకేసి హెవీగా పట్టుకేసి కాయ అనేది మొత్తం ఆల్మోస్ట్ ఇలా ఉంది అనమాట వచ్చేసి. ఎటు చూసుకున్నా ఎటు చూసుకున్నా ఇలా ఉంది వచ్చేసి. ఇలా ఉంది. ఎటు చూసుకున్నా ఏ చెట్టును గమనించుకున్నా ఇలా హెవీగా కాయలు బట్టి అసలు కాయ పగలడానికి అవకాశం లేకుండా కింద వర్షం కంటిన్యూగా పడడం వలన కాయ అనేది నీట్గా అలా పగులుతూ ఉంది అనమాట. కాయ కుళ్ళిపోతూ ఉంది అనమాట. ఈసారి వర్షానికి అయితే చాలా డ్యామేజ్ జరిగింది అనమాట. ఈ పత్తిలోన మన పత్తిలోన వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇటు చూసుకున్నా.